ప్రముఖ హోటళ్లలో వడ్డించే ఆహారంలో కస్టమర్స్కి చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయి. బిర్యానీలో బొద్దింకలు, బ్లేడు ముక్కలు, జర్రులు ఇలా ఎన్నెన్నో దర్శనమిచ్చాయి. ఇందుకు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆహారం కూడా మినహాయింపు కాదు. అందుకు సంబంధించిన వీడియోలు తరచూ నెట్టింట చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. పిజ్జాలో ఏకంగా ఇనుప చాకు ముక్క కనిపించి కస్టమర్ను కంగారు పెట్టింది. హోటల్ నుంచి పిజ్జా ఆర్డర్ చేసిన ఓ వ్యక్తికి ఈ భయానక అనుభవం ఎదురైంది. ఈ ఘటన మహారాష్ట్రలో చోటు చేసుకుంది. పూణేకి చెందిన ఓ పిజ్జా స్టోర్ నుంచి అరుణ్ అనే వ్యక్తి పిజ్జా ఆర్డర్ చేశాడు. దాన్ని తింటుండగా తనకు ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపించింది. వెంటనే దాన్ని నోటి నుంచి బయటకు తీసి పరిశీలించగా అది కత్తిలో ఓ ముక్కగా తేలింది. అనంతరం తాను పిజ్జా ఆర్డర్ చేసిన అవుట్లెట్కు ఫోన్ చేసి విషయం తెలియచేశాడు. అయితే తొలుత దీనిని తోసిపుచ్చిన షాపు మేనేజర్ ఆ తర్వాత కస్టమర్ ఇంటికి వచ్చి పరిశీలించాడు. ఆధారాలు చూపడంతో తప్పును అంగీకరించి క్షమాపణలు కోరాడు. దీనికి సంబంధించిన దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి. 596 రూపాయలతో పిజ్జా ఆర్డర్ చేశా. దాన్ని తింటుండగా మధ్యలో పంటికి ఏదో గట్టిగా తగిలింది. దాంతో ఏమై ఉంటుందా అని తీసి చూశాను. పిజ్జాలో కత్తిలో ఓ ముక్క రావడం చూసి షాక్ అయ్యా. వాళ్ళ నుంచి ఇలాంటి సేవలు బాధాకరం. ఇది నిర్లక్ష్యం మాత్రమే కాదు, ప్రాణాలకే ప్రమాదకరం. మీరు ఆహారాన్ని ఆర్డర్ చేసిన తర్వాత జాగ్రత్త వహించండి అని అరుణ్ పేర్కొన్నాడు.